Mutton machboos. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు అయితే పైన మా సారోళ్ళు అయితే ఇండ్లు అయితే అద్దెకి ఇచ్చారండి. వాళ్ళ అద్దెకున్న వాళ్ళైతే కొన్ని సామాన్లు అయితే ఇంట్లో మా కిందికి అయితే తెచ్చిచ్చారు మా సారోళ్ళకు. మరి అది ఏమేమి సామాన్లు వీడియో అయితే చూడండి, సరేనా? మనకు కూడా ఇలా ఇంటి దగ్గర ఒకరికొకరు <laughs> తెచ్చిస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మరి ఇక్కడ ఉన్న వాళ్ళండి, మరి ఒకరికొకరికైతే సర్ది పంచుకుంటూ ఉంటారనమాట. మా సారోళ్ళు కానీ ఎక్కువ మాంసము, బియ్యము, అలాగనే నూనె, ఇంట్లోకి వంట సామాన్లు అయితే చాలా అంటే చాలా పంచుతాడండి. 2 నెలలకు ఒకసారి అయినా కూడా పంచుతూ ఉంటాడు మా సార్ అయితే. బయట పని చేసుకునే వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ అలాంటి ధర్మం అయితే చేస్తాడనమాట. పంచుతూ ఉంటాడు. మాంసం పంచుతాడు, బియ్యం పంచుతాడు, వంటకు సంబంధించిన సరుకులన్నీ అయితే పంచుతూ ఉంటాడు. అలాగనే మా సారుకు పైన అద్దెకున్న వాళ్ళు అయితే సరుకులు అయితే తెచ్చిచ్చాడండి. ఆ సరుకులు ఏం సరుకులు వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒక లైక్ చేయండి, మనకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఏం సామాన్లు తెచ్చారు, సామాన్లకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజు వంట అయితే లెహం మచ్చిపూసండి. మరి వంట కూడా ఏమైంది వీడియో అయితే పూర్తిగా చూడండి, సరేనా? ఫ్రెండ్స్, లెహం మచ్చిపూస అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయ, టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే మాంసం అండి, లెహం మచ్చిపూస అనమాట. మాంసం అన్నం అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయ, అల్లం అయితే మిక్సీ కొట్టుకున్నాను. ఇక్కడైతే టమోటా అయితే మిక్సీ కొట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లెహం మచ్చిపూస్ అనమాట. వీటిలోకైతే నేను ఉల్లిపాయలు, అల్లం పేస్ట్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వెండి నిమ్మకాయ, యాలక బుడ్డలు ఇలా అయితే చేశానండి. ఇవైతే ఉల్లిపాయలు ఇవన్నీ అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే మాంసం అయితే వేసుకున్నాము. చూడండి ఎంత పెద్దగా ముక్క అనమాట. ఇలా అయితే మచ్చిపూసుకైతే చేయాలి.
ఇప్పుడైతే ఇది మసాలా అండి, మచ్చిపూసు మసాలా అనమాట. గరం మసాలా పొడి, ధనియాల పొడి కొద్దిగా, మిరియాలు, జీలకర్ర పొడి, మచ్చిపూసుకు వేసే పౌడర్ అనమాట. ఇలా అయితే వేసేసాను. ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తాను. వేడి నీళ్ళు అయితే కాంచి పెట్టుకున్నాను కదా, వాటర్ అయితే వేసాను. ఇంకా కొద్దిగా అయితే వేయాలి. మాంసం అయితే ఉడుకుతుందండి మచ్చిపూస రైస్కి అయితే. ఇక్కడైతే డొక్కూస్ అనమాట వాళ్ళ అన్నంలో అయితే. మాకైతే మటన్ కూర. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కాయలండి, తినే కాయలు, ఫ్రూటీ అనమాట. ఇక్కడైతే ఇవి అయితే ఆఫ్లీ పండ్లండి. ఈ సీనాకాయలు, దీని అయితే తుఫ్ అంటారు, వీటిని అయితే పుత్తకాయలు అంటారనమాట. ఈ కాయలు చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి కదా, చాలా రుచిగానే ఉంటాయండి ఈ కాయలు, చాలా బాగుంటాయి తీపి గుణ. ఈ కాయలు ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి అయితే పచ్చి అయితే పుల్లగా ఉంటాయండి, నిమ్మకాయలాగా ఉంటాయి అన్నమాట. మాకైతే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడైతే ద్రాక్ష, అరటి పండ్లు, అలాగనే కోడిగుడ్లు అయితే 3 కత్తన్లండి, 3 అట్టపెట్టెలు అన్నమాట తెచ్చారు. ఇక్కడైతే కూరగాయలండి, టమాటాలు, క్యాప్షన్, వంకాయలు, గోబీ పువ్వు, మరి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, బంగాళదుంపలు అన్నమాట. అలాగనే 2 అట్టపెట్టెలకైతే కోళ్ళు గుణ తెచ్చారండి, చికెన్ గుణ. మరి ఈ సామాన్లన్నీ మా సారుకైతే పైన అద్దెకున్న వాళ్ళైతే తెచ్చారనమాట. నా వాయిస్ అయితే చిన్నగా వస్తుందండి, ఎందుకంటే నా వన్ రూమ్ పక్కనే వాళ్ళు ఉండేది సారు వాళ్ళు అంతా. సారు అటు ఇటు అయితే తిరుగుతూ ఉంటారు. వాయిస్ అయితే గట్టిగా నేను మాట్లాడేదానికైతే అస్సలు వీలు లేదండి వీడియోలో, ఏమనుకోకండి సరేనా. మరి ఇలాంటివన్నీ అయితే తెచ్చిచ్చారండి. ఎలా ఉన్నాయి సరుకులు, బాగుండాయా? చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే వేసేసాను అనమాట. మాంసము ఉడికిన నీళ్ళల్లో మాంసం అయితే రైస్ అయితే వేసేసానండి. మాంసం బయటకు తీసి మరి ఆ నీళ్ళల్లో అయితే రైస్ అయితే వేసేసాను. ఇలాగే చేయాలి. ఇక్కడైతే మాంసానికైతే ఇలా అయితే మసాలా అంతా పట్టించానండి.
మధ్యాహ్నం భోజనానికి అయితే ఇలా సర్దానండి. కాయల సలాత ఇది. ఇక్కడైతే పండ్లన్నీ, నీళ్ళు, పెరుగు, మజ్జిగ, మటన్ మచ్చిపూస్ అండి. ఇది ఎలా ఉంది? బాగుందా? కోయట వాళ్ళకైతే ఇదైతే వండానండి నేను ఈరోజు మధ్యాహ్నం వంట అయితే. ఈరోజు అయితే పని ఎక్కువే. కూరగాయలన్నీ సర్దుకొని, మళ్ళీ వంట చేసి, లోపల క్లీన్ చేసి, చాలా అంటే చాలా పని అయిపోయిందనమాట.